తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో కొంతమూరు గ్రామంలో బీజేపీ రాజమండ్రి రూరల్ 1వ మండలం అధ్యక్షుడు నాగల శివకుమార్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. వచ్చిన వారికి పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య నిపుణులు రోగులకు ఆరోగ్యం పట్ల పలు రకాల సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి నాయకులు, జిల్లా IT convener Padala Hattiram, మండల కార్యదర్శి అడపాక నాగమణి, మహిళా నాయకులు కమలకుమారి, మండల నాయకులు మణికుమార్, జనసేన నాయకులు గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ నారాయణ గౌడ్, మసీద్ కమిటీ ప్రెసిడెంట్ సలీం, ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మెడిసిన్స్ అంటే వస్తున్నారా? మెడిసిన్స్.
వీడియో
వాయిస్.
దగ్గరికి వస్తే కొద్దిగా
ఈరోజు రాజమండ్రి రూరల్ 1వ మండలం అధ్యక్షుడు నాగల్ శివకుమార్ గారి ఆధ్వర్యంలో కొంతమూరు గ్రామంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. వైద్య శిబిరం. ఈ శిబిరంలో అనేక రకాల ముఖ్యమైన వైద్య పరీక్షలు అందించడం జరిగింది. ఇందులో గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొని వాళ్ళకి అవసరమైన పరీక్షలన్నీ చేయించుకుని చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇదే స్ఫూర్తితో ఈ హాస్పిటల్ వారి సహకారంతో చుట్టుపక్కల ఉన్న మిగతా అనేక గ్రామాల్లో కూడా మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహిస్తాము. దాన్ని ప్రజలందరూ పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ వైద్య శిబిరంలో దాదాపు బయట చేయించుకుంటే 4-5 రూపాయలు విలువైన వైద్య పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు ఇక్కడ ఉచితంగా అందించబడ్డాయి. ఇక ముందు కూడా కూటమి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షతన మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహిస్తాం. నిర్వహించినప్పుడు ప్రజలందరికీ తెలియజేస్తాం. దీన్ని ప్రజలందరూ వెంటనే వాటిని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రజలకి ఎంతోమందికి సడన్గా హార్ట్ అటాక్స్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ కుటుంబాల్లోనే ముందుగా పరీక్షలు చేయించుకోలేక ఎంత అవుతుందని చెప్పేసి అమౌంట్ కోసం ఆలోచించుకుంటూ పరీక్షలు చేయించుకోక ఈ రోజున మనుషులు కోల్పోతున్న పరిస్థితిలో ఈ రోజున కేశవ హాస్పిటల్ వారితో పాటు కలిసి ఇవాళ ప్రజా క్యాంప్ అనేది మనం ఏర్పాటు చేసి 4-5 వేల రూపాయల విలువ గల వైద్యాలు మనకి అందరికీ ఉచితంగా ఇవాళ వారి సహకారంతో మనం ఏర్పాటు చేయగలుగుతాం. 2D echo, ECG లాంటి ఎన్నో బ్లడ్ టెస్ట్ లాంటివి అన్నీ కూడా మనం ఉచితంగా చేయగలుగుతాం. కాబట్టి ఇలాంటి మరిన్ని క్యాంపులు ముందు ముందు రానున్న రోజుల్లో ఎన్నో ఏర్పాటు చేస్తాం. దానికి మీకు ప్రజలందరికీ తెలియజేస్తాం. కాబట్టి ఇలాంటి క్యాంప్ వైద్య హాస్పిటల్ కేశవ హాస్పిటల్ వారు ఇచ్చే మన సేవలను మనం అందరం వినియోగించుకొని మరిన్ని కార్యక్రమాలు ముందుకు నడిపించుకుందామని ఈ సభ ఈ స్టాఫ్కి, డాక్టర్ గారికి, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.